వాళ్ళు వ్యతిరేకం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక విచిత్ర పోలరైజేషన్, విచిత్ర డిఫరెంట్.
అదే. అవును. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే లాయర్ అనేవాడు ఎవడు jagan కోటేలా.
హ్మ్.
ఎందుకయ్యా అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే వాళ్ళ ఉపాధి పోతుందని.
హ్మ్.
ప్రతి లాయరు jagan 5,000 రూపాయలు ఇచ్చాడు చాలామందికి, వాళ్ళు కూడా ఇటుకే ఓటేశారు.
హ్మ్. హ్మ్.
రెండవది ప్రభుత్వ ఉద్యోగి అనేటువంటి వాళ్ళు 80% మంది రివర్స్ అది.
అవును. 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 అది ముందు నుంచి అనుకున్నదే. వాళ్ళు రివర్స్ అవుతారు.
కాబట్టి ఆ రెండు వర్గాల ఓట్లు పెద్ద ఎత్తున పడ్డట్టు కదా.
హ్మ్. హ్మ్.
దానికి తోడు మందుబాబుల ఓట్లు.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ jaganకి ఇటు వీళ్ళకి అనుకూల ఓటు కంటే కూడా jagan వ్యతిరేక ఓట్లే.
అదే అవును. హ్మ్.
80, 60 నుంచి 70 లక్షలు వీళ్ళే.
హ్మ్.
ఆ మందుబాబుల ఓట్లు ఇటు పడ్డా jagan గొలిచేద్దుడు కదా.
ఈ 3 మనం అనుకున్న ఈ 3 10%లో ఎంత శాతం ఉండొచ్చు?
10% ఏంటి, 15% అవుతుంది.
హ్మ్. అంటే ఈయనన్నదే ఒక 10% కాస్త అటెళ్ళింది.
అదే ఈ మూడు కలిపితే
అందుకే ఓటమి పాలు.
15%. ఆ 15% ఇటు వచ్చింది.
హ్మ్. హ్మ్. మెయిన్ అదే.
ఇప్పుడు ఇతను ఓట్లు తేడా కూటమికి ఇతనికి 50 లక్షలండి.
హ్మ్. హ్మ్.
మందుబాబుల ఓట్లే 60 లక్షలు రాలా, అయిపోవాలి అక్కడితో.
అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
ఈ మూడు బోనస్ ఇంకా అదనం
ఇవన్నీ చంద్రబాబు హామీలు నమ్మో, చంద్రబాబు మోసపూరిత హామీలు నమ్మి ఎళ్ళిన ఓట్లు కాదు కదా! ఒరిజినల్‌గా ప్రజా మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతే కదా!
అంతే కదా.
హ్మ్.
దానికి అట్లా ఎట్లా చెప్తాడంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా మీద వ్యతిరేకత అటు ఓటేశారని చెప్తాడా?
హ్మ్. అదే.
ఎవరైనా చెప్తారా అసలు దేశంలో?
అదే. అదే. హ్మ్. హ్మ్.
దానికి ఒక సాకు చూపెట్టాలి. ఈవీఎం.
అంటే రియల్.